అందరికీ నమస్కారం. ఇప్పుడు ఎవరైతే కుప్పు వెంకటరమణ గారు, ఆ, ఆవిడ దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల క్రితం మలేషియా ఆ, ఒక పని కోసం అని వెళ్ళారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ, ఆవిడ అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆవిడ్ని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆవిడ యొక్క పాస్పోర్ట్ని తీసుకోవడం జరిగింది. అక్కడి నుంచి పంపించ పంపించకుండా ఆవిడని అక్కడ హౌస్ అరెస్ట్ లాంటివి చేయటం, అక్కడే పని చేయించుకోవటం లాంటివి చేయటం, ఆ- ఆవిడ సొంత భాష అయినటువంటి తెలుగును కూడా మర్చిపోయే స్థితికి అక్కడ ఆవిడ్ని చాలా నరకయాతనకి గురి చేశారని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఆవిడని అక్కడి నుంచి పంపించ పంపించడానికి కూడా ఇష్టపడిన అక్కడ వ్యక్తుల దగ్గర నుండి మన ఆ, జన సైనిక్స్, ఎన్ఆర్ఐ జన సైనిక్స్ ఆ, ద్వారా మన ఎమ్మెల్యే గారు ఆ, వాళ్ళతో మాట్లాడటం, ఇక్కడ ప్రాబ్లమ్ని తెలుసుకోవటం, అక్కడ మాట్లాడటం, ఆ మాట్లాడిన తర్వాత ఎన్ఆర్ఐ జన సైనిక్స్ అందరూ కూడా సహకరించి పాపం ఆవిడని అక్కడి నుంచి ఆ, రక్షించడం జరిగింది. ఆవిడ అక్కడి నుంచి పంపించడానికి కూడా చాలా ఆ, ఇబ్బంది పడి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన ఎమ్మెల్యే గారు కూడా ఆవిడకి ఇక్కడికి ఫ్లై రావటానికి గల ఖర్చులు కూడా ఆయన పెట్టుకోవటం, ఆవిడ ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇవాళ ఈ రోజున మన ఇంటి దగ్గరికి ఆవిడ వచ్చి కనపడటం, ఆ, మరి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో సంతోషపడుతున్నారు. దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు అంటే జీవితంలో చాలా ముఖ్యమైన సమయం అంతా కూడా ఆవిడ అక్కడ కష్టాలతోనే ఉంది. మరి ఆవిడని రక్షించి తీసుకొచ్చి ఇవాళ మీ మీ ముందు ఆ, ఉంచే కార్యక్రమంలో ఎవరైతే ప్రతి ఒక్కళ్ళు భాగస్వాములుగా ఉన్నటువంటి మన ఎన్ఆర్ఐ జన సైనిక్స్ అందరికీ కూడా పేరు పేరున, మలేషియన్ జన సైనిక్స్ అందరికీ కూడా ఆ, పేరు పేరున అటు ఎమ్మెల్యే గారి తరపు నుంచి మా మా ఇక్కడ జనసేన పార్టీ నాయకులందరూ దగ్గర నుంచి కూడా నేను వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి ఒక మంచి ఆ, కార్యక్రమాన్ని ఆవిడ్ని అక్కడి నుంచి రక్షించి ఇక్కడ పంపించడానికి మాత్రం మీ కృషి ఎప్పటికీ మేము ఆ, మేము మర్చిపోలేం. అలాగే ఎమ్మెల్యే గారు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి ఎ- ఎక్కడ not only in Malaysia, అక్కడ మనకి దుబాయ్ నుంచి కానీ యూఏఈ నుంచి కానీ చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఆ ఇష్యూస్ అన్నిటిని కూడా చాలాసార్లు మనం ఆ, మన జన సైనిక్స్ ద్వారా అక్కడ చాలా మందిని మనం ఆ, మళ్ళీ రిటర్న్ అయ్యేలాగా, ఎందుకంటే పేవ్మెంట్స్ మీద అంటే రోడ్డు మీద పడుకునే పరిస్థితికి ఉన్న మన తెలుగు వాళ్ళందరూ అక్కడ అయ్యో, దుబాయ్లో కూడా, దుబాయ్లో యుఏఈలో రోడ్డు మీద పడుకుని ఉన్న వ్యక్తులకు కూడా అక్కడ ఆహారాన్ని అందించడం, అలాగే మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళకి ఒక ఎమర్జెన్సీ పాస్పోర్ట్ని రెడీ చేయించడం, అక్కడి నుంచి ఇక్కడ పంపించడం లాంటివి ఎన్నో చేశారు. సో ఖచ్చితంగా జన సైనిక్స్ చేసిన ఆ పనులకి మేము ఎమ్మెల్యే గారి తరపు నుంచి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి ఆ, ఆవిడకి ఇక్కడితో అయిపోయిందని కాకుండా ఫర్దర్గా ఏదన్నా ఉన్నా కూడా ఆవిడకి మేము హెల్ప్ చేయడానికి ముందుకు వచ్చాం. అలాగే ఇక్కడ మా భగత్ సింగ్ కాలనీ నుంచి మరి వారి కుటుంబ సభ్యులు కానీ వారందరూ, మా జన సైనికులు, మా సురేష్ వీళ్ళందరూ కూడా ఆవిడకి అండదండగా ఉంటారని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.